రేషన్ కార్డులు రానివారు ఆందోళన చెందవద్దని, నిరంతర ప్రక్రియ అని, మార్పులు చేర్పులు దరఖాస్తు చేసుకున్న వారికి అర్హులైన లబ్ధిదారులందరికీ రేషన్ కార్డు ఇస్తామని తహసీల్దార్ ప్రభాకర్ స్పష్టం చేశారు. ఈ సందర్భంగా నడిపల్లి గ్రామ పంచాయతీలో గ్రామసభ నిర్వహించారు. డిచ్పల్లి మండల కేంద్రంలోని నడిపల్లి గ్రామ పంచాయతీలో ఇందిరమ్మ ఇళ్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఆహార భద్రత రేషన్ కార్డు పథకాలపై గ్రామసభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తహసీల్దార్ ప్రభాకర్ హాజరయ్యారు. ఆయనతో పాటు ఆర్ఐ సంతోష్, గ్రామ పంచాయతీ కార్యదర్శి Kishan Rao, market committee director Devakaruna, Congress నాయకులు ఇబ్రాహీం, శ్రీనివాస్ గౌడ్, గ్రామ పంచాయతీ సిబ్బంది, అధికారులు, గ్రామ ప్రజలు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ ప్రభాకర్ మాట్లాడుతూ ఎన్నికల హామీలలో ఇచ్చిన ఆరు గ్యారంటీలను ప్రభుత్వం నెరవేర్చే దిశగా ప్రయాణిస్తుందన్నారు. జనవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు నాలుగు రోజుల పాటు గ్రామ సభలు నిర్వహించే లబ్ధిదారులకు ఎంపిక చేస్తున్నామన్నారు. నడిపల్లి గ్రామ పంచాయతీలో రైతు భరోసా పథకంలో భాగంగా గ్రామంలో పదకొండు వందల ఇరవై ఐదు ఎకరాలు భూమి ఉండగా తొమ్మిది వందల ఇరవై ఎకరాలు వ్యవసాయ భూమిగా గుర్తించామని, తొమ్మిది వందల ఇరవై ఆరు ఎకరాలకు సంబంధించిన రైతులకు రైతు భరోసా పథకాన్ని అందిస్తున్నామని, అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో నూట ఎనభై ఏడు మంది లబ్ధిదారులు ఉన్నారని, ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మొదటి విడతలో రెండు వందల ముప్పై ఏడు మంది లబ్ధిదారులకు గుర్తించామన్నారు. అదేవిధంగా రేషన్ కార్డులు, ఆహార భద్రత, డిజిటల్ కార్డుకు సంబంధించి రెండు వందల ముప్పై తొమ్మిది మంది లబ్ధిదారులకు మార్పులు చేర్పులు చేశామని, తొంభై మూడు మంది లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులు వస్తున్నాయన్నారు. రేషన్ కార్డుల మార్పులు చేర్పులు, కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ నిర్విరామంగా జరుగుతుందని రానివారు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. గ్రామస్తుల సమక్షంలో లబ్ధిదారులకు గుర్తించి తీర్మానాలు చేశారు.
మూడు మూడు వేల ఐదు వందల నుంచి మళ్ళీ దాన్ని కొన్ని. సో మళ్ళీ మన బెనిఫిషియరీస్ ఎవరు రాకుండా మనం ఒక దరఖాస్తే మనకు ఆల్రెడీ ఇచ్చి ఉంటే అవసరం లేదు. మొబైల్ యాప్లో ఆల్రెడీ మనం చేస్తుంటే మనకు ఇందిరమ్మ ఇండ్లు కానీ రెండు వందల ముప్పై ఏడు ఒక లిస్టు ఒక వంద ముప్పై అంటే మూడు వందల అరవై వైట్ పేపర్లు ఇస్తాం. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కంప్లీట్, ఆత్మీయ భరోసా ఒక వంద ఎనభై ఏడు మంది ఎనభై ఏడు, then Indiramma ఇల్లు అయిపోయింది. Then ఒక రేషన్ కార్డ్స్ అంటే మా లాభం లేదు మరి.
Ration card list.
ఇప్పుడు శాంసంగ్ చదివేది. అమ్మ అమ్మ దయచేసి ఫస్ట్ మొదటగా ఇప్పుడు రేషన్ కార్డు అది చెప్పడం జరుగుతుంది. కొడుకులు ఇద్దరు, ముగ్గురు, నలుగురు తండ్రి దాంట్లోకి వెళ్ళి డిలీషన్ చేస్తేనే కొత్త రేషన్ కార్డు వస్తుంది. అట్లా కూడా దరఖాస్తులు పెట్టుకున్న వాళ్ళవి మన మండలంలో మొత్తం మీద మన తహసీల్దార్ లాగిన్లో నాలుగు వేలు ఉన్నాయి ఉన్నాయని చెప్పడం జరిగింది. అదేవిధంగా అంటే మీరు పెట్టుకున్నారు మీ సేవలల్లో డిలీషన్ గారి లాగిన్లో కూడా మన మండలంలో మొత్తం రెండు రెండు వేలు ఉన్నాయని చెప్పడం జరిగింది. దయచేసి కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు మీ సేవలు పెట్టుకున్నది కూడా, మీ సేవలు అప్లై చేసుకున్నది కూడా డాటా మన దగ్గర ఉన్నది. విపులంగా చదువుతుండో వీళ్ళందరికీ కార్డుకు అర్హులు. కొత్త రేషన్ కార్డు ఇరవై ఆరు తర్వాత మన గౌరవ రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి గమనించాలా. ఇప్పుడు కొత్త రేషన్ కార్డు లక్షణం లిస్టు మన శాంసన్ గారు చదవడం జరుగుతుంది.
గౌడ్, పల్లేరు ప్రమీల, బండి తరుణ్ కుమార్, జాదవ్ సురేష్, ఎండి యూసుఫ్ ఖాన్, తాడిపత్రి విజయ్ కుమార్, షేక్ నుమాన్, రేపాక సరోజన, గంగవర పచ్చవ సుబ్బమ్మ, బాషుక్ రఘునాథ్ చౌహాన్, మిరపల నాగ వరప్రసాద్, షేక్ సలీం, సున్నం అరవింద్, సద్దం సిరాజ్, వల్లెపు ఏడుకొండలు, షేక్ అబ్దుల్ కరీం, నాగేష్ మనోహర్ చెలిమేరి, సంతోష్ సాబ్లే, షేక్ ఫిరోజ్, విశ్వనాథుల రాజు, బండ శ్రావణ్ కుమార్, షేక్ ఇమ్రాన్, భట్టు అశోక్ కుమార్, జయంతి నాగరాజు, హర్షప్రీత్ సింగ్, ఎడ్ల స్వామిదాస్, బత్తుల విజయ్ కుమార్, లింగం మధు, సత్యనారాయణ గుప్తా, బజరంగ్ దొండు రౌత్, మొహమ్మద్ కలీముని సరస్వతి, చౌస్ మోవెన్, సయ్యద్ రఫీ, పిల్లి పూజిత, పిల్లి సంధ్య, సయ్యద్ మిన్ మజాజ్ దేవేందర్, మేకల రాజు, మేకల గంగారాం, మెట్టు భూ
అది సార్.
షేక్ జైన్, ఉమ్మే ఐమాన్, హురైన్, ఎండి ఫర్హాన్, అలీనా, మహవీజ్ బేగం.
బక్కల సరోజ, తీట్ల వర వరూధిని, తూర్పు నిశాంత్, తీట్ల నెల్సన్ ప్రద్యుమ్న, వంగ గంగమోహన్.
ఈ విధంగా మనకు ఆ మెంబర్ ఎడిషన్ చదివేది ఎంతమంది సెక్రటరీ.
ఇప్పుడు కొత్తగా నైంటీ త్రీ కార్డ్స్, తొంభై మూడు కార్డులు, రెండు వందల ముప్పై ఏడు మెంబర్ ఎడిషన్ కార్డులు ఆల్రెడీ శాంక్షన్ ఉన్నాయి. Then member edition cards ఇంకా మన దగ్గర అప్లికేషన్స్ అంటే ఆర్ఐ లాగిన్లో ఇంకా కొన్ని ఉన్నాయి, అది దాంట్లో దాదాపు ఆల్రెడీ ఉన్నాయి. సో ఇది రేషన్ కార్డ్స్ది. రేషన్ కార్డులో ఇప్పుడు ఆల్రెడీ మనకు మీ సేవ నుంచి ఇంకా ఉండింది ఉంటే మీ అవసరం లేదు ఇవ్వడం. ఈ మీ సేవలో ఆల్రెడీ మీరు దరఖాస్తు చేసి ఉంటే అవసరం లేదు, ఆ ప్రజాపాలన చేసి ఉన్నా అవసరం లేదు. అప్పుడు కూడా మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే రేషన్ కార్డులో దరఖాస్తులు మీరు ఇ- ఇవ్వచ్చు. మెంబర్ అడిషన్స్ ఇప్పుడు మెంబర్ అడిషన్ చదివినాం రెండు వందల ముప్పై ఏడు కార్డులు మన గ్రామంలో. ఆ, మళ్ళీ లాగిన్లో ఆర్ఐ లాగిన్లో ఇంకా ఒక వంద యాభై ఆల్రెడీ ఉన్నాయి, వాళ్ళు కూడా అవసరం లేదు మెంబర్ అడిషన్. మనకు వెరీ న్యూ కొత్తగా అంటే తొంభై మూడు ఇంతకుముందు ఫస్ట్ టైం చదివినాయి తొంభై మూడు కూడా ఆల్రెడీ శాంక్షన్ అయినవి ఉన్నాయి. సో ఇంకా ఏవైనా ఉంటే ఇది నిరంతర ప్రక్రియ. రేషన్ కార్డులు అనేది ఆ, ఎప్పుడు కూడా ఇస్తూనే ఉంటారు కాబట్టి మీరు పేరు, కుటుంబ సభ్యుల పేర్లు, ఆ వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లు, రిలేషన్, కుటుంబ యజమానితో రిలేషన్, ఆధార్ కార్డు, క్యాస్ట్, ఈ డీటెయిల్స్ ఒక వైట్ పేపర్ మీద ఉట్టిగా రాసి సెక్రటరీ గారి దగ్గర పెట్టండి. ఇది నిరంతర ప్రక్రియ. ఇవాళ నుంచి ఇరవై నాలుగు వరకు మన గ్రామ సభలే ఉన్నాయి. ఇరవై ఆరు తారీఖు నుంచి ప్రభుత్వం మొత్తం అంటే అక్కడ మ, ఈ నాలుగు పథకాలు ప్రారంభిస్తాయి. అదేవిధంగా మనకి ఇక్కడ మన నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఏ ఈ నాలుగు ఇరు నాలుగు పథకాలు లబ్ధిదారులకు బెనిఫిషరీస్ అందజేయడం జరుగుతుంది. ఇవి ముసాయిదా జాబితాలు మన గ్రామ సభలో చదివినాం. మరి దీంట్లో ఎవరైనా ఇన్ఎలిజిబుల్ ఉంటే మళ్ళీ ఈ లిస్టులన్నీ సెక్రటరీ దగ్గర ఉంటాయి. ఇన్ఎలిజిబుల్ ఉంటే మీరు మ- చెప్పండి, వాటిని మరొకసారి ఎంక్వైరీ చేద్దాం. ఎలిజిబుల్ ఉన్న వాటిని అప్రూవ్ చేసుకుందాం. సో ఈ విధంగా మనము ఆ, నాలుగు పథకాల గురించి మనకు మొత్తం ఇందిరమ్మ ఆత్మీయ భరోసాది ఈ గ్రామంలో ఒక వంద ఎనభై ఏడు లబ్ధిదారులు, ఒక వంద ఎనభై ఏడు ఫస్ట్ ఆత్మీయ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే భూమి లేని వ్యవసాయ కుటుంబాలకి, ఉపాధి హామీ కార్డు ఉన్న వాళ్ళకి, ఇరవై రోజుల జాబు జాబు అంటే ఇరవై రోజుల పని దినాలు చేసిన వాళ్ళకి, ఆ, వాళ్ళకి అర్హులుగా మనకు ఒక వంద ఎనభై ఏడు లిస్ట్ వచ్చింది. సో ఇది ఆత్మీయ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. అదే ఇందిరమ్మ ఇండ్లు బాపతు ఒక వం- ఒక వంద ముప్పైది ఆ, ఇండ్లు భూమి లేని వాళ్ళు, మళ్ళా జాగ లేని వాళ్ళు, మళ్ళీ రెండు వందల ముప్పై ఏడు, మొత్తం మూడు వందల అరవై ఏడు ఆ, మనకు ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో వచ్చినాయి. మళ్ళీ ఎమ్మెల్యే గారి కోటలు ఉంటాయి, వాళ్ళు సెకండ్ ఫేజ్ థర్డ్ ఫేజ్ వాళ్ళ నియోజకవర్గం వచ్చిన దాని ప్రకారం గ్రామానికి మండలానికి ఇన్ని వాళ్ళు ఇస్తుంటారు. సో అది కూడా నిరంతర ప్రక్రియ. ప్రస్తుతం మనకు మూడు వందల అరవై ఏడు రావడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసా మనము ఈ మన గ్రామంలో పదకొండు వందల ఇరవై ఐదు ఎకరాల పదిహేడు గుంటల భూమి ఉంటే మనం ఒక వంద తొంభై ఎనిమిది మందికి తీసేసినాం. మిగతా వాళ్ళందరికీ రైతు బంధు వస్తుంది. ఒక వంద తొంభై ఎనిమిది ఎకరాలు దాదాపు రెండు వందల ఎకరాలు ప్లాట్లు, ఇండ్లు, ప్లస్ ఏదైనా వేరే నివాస అంటే వ్యవసాయ యోగ్యం కాకుండా ఏదైనా కోళ్ళ ఫారాలు, ఇటుక బట్టీలు, పరిశ్రమలు, చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకున్న వాళ్ళే తీసేసినాం. మిగిలిన అందరిది ఓకే. రెండు వందల ముప్పై తొమ్మిది మెంబర్ ఎడిషన్, తొంభై మూడు న్యూ కార్డ్స్ ఇచ్చాము. సో ఇందులో కవర్ కానీ, ఇది కూడా నిరంతర ప్రక్రియ రేషన్ కార్డులు, ఇందులో కవర్ కానీ వైట్ పేపర్లు ఇస్తాము, మీరు రాసిస్తే సరిపోతుంది. ఆధార్ కార్డులు, మెంబర్ ఎడిషన్ నమూనా ఉంది, ఆ నమూనా ఉంది, ఆ నమూనాను ఫిలప్ చేసి జిరాక్స్ సెంటర్ జిరాక్స్ సెంటర్.
పది గ్రామ సభలు నిర్వహిస్తున్నాం. మొత్తం ముప్పై నాలుగు గ్రామ పంచాయతీలు ఉన్నాయి, ముప్పై నాలుగు గ్రామ పంచాయతీలు. నేడు మన మనము నడిపెల్లి గ్రామ పంచాయతీలో ఉన్నాం. నడిపెల్లి గ్రామ పంచాయతీలో గ్రామ ప్రజాపాలన గ్రామ సభ చేశాము. ఇక్కడ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఒక వంద ఎనభై ఏడు బెనిఫిషరీస్ లబ్ధిదారులకి ఆ ఒక ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద లబ్ధిదారులకు లబ్ధి చేకూరుస్తున్నాం పన్నెండు వేలు సంవత్సరానికి. అదే విధంగా ఇందిరమ్మ ఇల్లు ఇక్కడ రెండు వందల ముప్పై ఏడు ప్లస్ ఒక వంద ముప్పై మూడు వందల అరవై ఏడు. ఒక్కసారి కలెక్టర్ సార్ కలెక్టర్ నాకు ఇందిరమ్మ ఇండ్లలో రెండు వందల ముప్పై ఏడు ఒక వంద ముప్పై రెండు లిస్టులు ఆ మొత్తం మూడు వందల అరవై ఏడు లిస్టు రావడం జరిగింది బెనిఫిషరీ. ఆ నెక్స్ట్ అదే విధంగా రైతు భరోసాలో ఇక్కడ పదకొండు వందల ఇరవై ఐదు ఎకరాల పదిహేడు గుంటల మొత్తం విస్తీర్ణం డిజిటల్ సైన్డ్ ఉంది. దాంట్లో నుంచి మనము నాన్ అరేబుల్ అంటే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ ఒక వంద తొంభై ఎనిమిది ఎకరాలు ఇరవై నాలుగు గుంటలు మాత్రం తీసేయడం జరిగింది. రిమైనింగ్ వాళ్ళందరికీ కూడా ఈ రైతు భరోసా స్కీమ్ కింద ఎకరానికి పన్నెండు వేలు వస్తాయి అమౌంట్. అదే విధంగా రేషన్ కార్డ్స్ లో మెంబర్ అడిషన్ లో రెండు వందల ముప్పై ఏడు ఈ గ్రామంలో నడిపల్లి గ్రామానికి రెండు వందల ముప్పై ఏడు మెంబర్ అడిషన్ శాంక్షన్ అయినాయి. అదే విధంగా తొంభై మూడు న్యూ రేషన్ కార్డ్స్ కూడా శాంక్షన్ రావడం జరిగింది. ఈ పేర్లు ఈ బెనిఫిషరీ పేర్లన్నీ మనం గ్రామ సభలో చదవడం జరిగింది. గ్రామ సభ ఆమోదం గ్రామ సభలో ఆమోదించడం కూడా జరుగుతుంది. Thank you. నిరంతర ప్రక్రియ మనము ప్రజాపాలన ఇవ్వ ఇచ్చి ఇవ్వని వాళ్ళు ఎవరన్నా ఉన్నా అప్పుడు ఇవ్వని వాళ్ళు ఇప్పుడు మేము దరఖాస్తులు ఒక ప్రింటర్ ప్రొఫార్మా చేశాము, ఆ దరఖాస్తులు ఇస్తున్నాం. వాళ్ళు ఆ మెంబర్స్ ఫ్యామిలీ మెంబర్స్ పేర్లు, వాళ్ళ రిలేషన్, వాళ్ళ వయసు, వాళ్ళ ఆధార్ నంబర్, వాళ్ళ క్యాస్ట్ వివరాలు రాసిస్తే మనం ఈ ప్రజాపాలనలో మనం ఒక రిజిస్టర్ పెట్టినాం. ఆ ఈ ప్రజాపాలన ఉన్నటువంటి వాటిని కూడా ఖచ్చితంగా ఆ ఎలిజిబిలిటీ ఎంక్వైరీ చేసి ఎలిజిబుల్ ఉన్న వాళ్లకు కూడా రేషన్ కార్డ్స్ మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. ఇది నిరంతర ప్రక్రియ కాబట్టి అందరూ గమనించాలని కోరుతున్నాం. Thank you.